పెన్ను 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 చదువు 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 చదువుతూనే వస్తుంది. వాళ్ళు ఎందుకు అడవిలో ఉంటుర్రు? ఇంకా వాళ్ళకు దూరమైన బడిని దగ్గర చేయి, వాళ్ళకు అక్షరాలు నేర్పు, వాళ్ళకి చదువు నేర్పితే కదా ఈ సమాజంలో ఏముందనేది తెలిసేది. హైదరాబాద్ ఎవరికి తెలియదు. అడవిలో ఉన్న ఆహారమే, అడవిలో ఉన్న సంపద మీదనే వాళ్ళు ఉంటారు తప్ప.
సో ఇక్కడ ఇప్పుడు దేశమంతా కూడా హిడ్మా గురించి చర్చ జరుగుతుంది. హిడ్మాది బూరకపు ఎన్కౌంటర్ అని, ప్రభుత్వం కావాలని హత్య చేసిందని కూడా పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ఈ మధ్యలో వీడియో కూడా వైరల్ అయినట్టుంది, అర్బన్ నక్సలైట్ అని చెప్పేసి అది వీడియో వైరల్ అయింది. సో అసలు ఏంటి దీని నేపథ్యం అంటే hidma encounter ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు
ఎన్కౌంటర్ అని కూడా మనం సర్టిఫై చేయడానికి లేదు, అది ఎన్కౌంటరేనా లేదంటే
ఇప్పుడు అది రానున్న రోజుల్లో ఇంకా ఒక క్లారిటీ వస్తుంది. నన్ను అర్బన్ నక్సలైట్ అని ఒక పేరు ముద్రేస్తున్నారు నాకు. సరే అనుకుంటే అనుకోని, అనుకునేటోళ్ళు ఏది అనుకున్నా కూడా మనకు సంబంధం లేని విషయం. మనం సమాజం కోసం మాట్లాడుతున్నాం. నేను ఏమంటున్నా అంటే ఆదివాసీ హక్కుల కోసం, దళిత గిరిజనుల హక్కుల కోసం కొట్లాడేటోళ్ళు అర్బన్ నక్సలైట్లు అయితే, మాలాంటోళ్ళు సమాజం గురించి మాట్లాడేటోళ్ళు అర్బన్ నక్సలైట్లు అయితే, ఈ దేశంలో పహల్గామా దాడి జరిగినప్పుడు ఎవడో వేరే దేశపోడు వచ్చి ఈ దేశంలో ఈ దేశం చేస్తున్న యుద్ధం ఆపమంటే యుద్ధం ఆపినా మిమ్మల్ని మేమేమనాలి? మేము అర్బన్ నక్సలైట్లమైతే? మీరు పహల్గామా దాడి అయినప్పుడు ట్రంపే కదా, ట్రంప్ ఆపమంటే ఎందుకు యుద్ధం ఆపినవు? అప్పుడు లేదా మరి వీళ్ళకు? అప్పుడు అప్పుడు కూడా సొయ్యి ఉండాలి కదా. పహల్గామా దాడి పక్కన పెట్టండి, రీసెంట్గా ఢిల్లీలో బాంబు పేలింది, ఎవరిని పట్టుకుర్రు, ఏం చేసిర్రు మాకు అడగరాదా? ఎవరు ఈ దేశద్రోహులు? ఈ దేశంలో ఎన్నికలు రాగానే బాంబులు పేలుతాయి, మంటలు రేగుతాయి. మణి మణిపూర్లో మంటలు రేగినప్పుడు ఏడు ఎక్కడున్నారు వీళ్ళంతా? మేము అర్బన్ నక్సలైట్లం అయితే మీరేంది అని నేను అడుగుతున్నా. ప్రశ్నించేటోళ్ళంతా అర్బన్ నక్సలైట్లు అంటే మరి బీజేపీ కాంగ్రెస్ను ప్రశ్నిస్తలేదా? మీరు అర్బన్ నక్సలైట్లు కాదా? బీఆర్ఎస్ను ప్ర ప్రశ్నిస్తలేరా? మీరు అర్బన్ నక్సలైట్లు కాదా? మేము అర్బన్ నక్సలైట్లం అయితే ప్రశ్నించేటోళ్ళు అంతా అర్బన్ నక్సలైట్లు అయితే మీరు కూడా అర్బన్ నక్సలైట్లే. మీలాగా ఆదివా ఆదివాసీ ఆదివాసీ ఉద్యమాలు అనేది వాళ్ళ హక్కులను కాపాడుకోవడానికి, వాళ్ళ అడవిని కాపాడుకోవడానికి ఉన్నాయి. మీరు ఏ ఏవైతే ఈ సమాజంలో వివిధ రకాలుగా ప్రజల జీవనం ఉంటుంది, వాళ్ళ జీవనంలో ఒకటే బట్ట కడతారు. ఆ ఒకటే బట్ట మీరు ఎప్పుడు చూసినా ఒంటి మీద అదే ఉంటుంది. అదే ఒంటి బట్టల మీద స్నానం చేస్తారు. వాళ్ళకు ఇంకో బట్ట అంటూ ఉండదు. వాళ్ళకి తెలియదు సమాజం అనేది. ఒక్కరు ట్రైన్ ఎక్కిన వాళ్ళు ఉండరు, ఒక్కొక్కరికి బడి తెలియదు. మీరు రీసెంట్ ఒక వీడియో మనతోలు వెలుగు రగన్న వాళ్ళ టీం పోయిర్రు, కటింగులు కూడా వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళకు వాళ్ళే. వాళ్ళ జీవన విధానం అనేది అది. వాళ్ళ అడవిలో వాళ్ళ
మళ్ళీ అడవి అడవిలోనే ఉండి ఆయుధాలు పట్టుకుని ఉంటే అభివృద్ధి ఎక్కడి నుంచి జరుగుతుందని అంటున్నా. ఇప్పుడు ఆ ఆ ఆదివాసీల దగ్గరికి ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని పోనిస్తేనే కదా డెవలప్ అయ్యింది.
ఇప్పుడు వాళ్ళ కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపద కోసం దోచుకోవడానికి పోతుర్రు. అభివృద్ధి చేయ అభివృద్ధి చేయాలి అని అంటే అభివృద్ధి చేయాలని అంటే అభివృద్ధి చేయాలంటే ఏం చేయాలా? అక్కడ ఏం చేస్తావో ఫస్ట్ డెవలప్మెంట్ చెప్పు. ఒక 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 పీపీటీ వేసి చూపెట్టు, పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి చూపెట్టు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి మేము ఇది చేస్ మేము ఇది చేస్తామని చూపెట్టు. అక్కడున్న మంత్రివర్గంలో హోంమంత్రి అనుకుంటా ఇంటికి పోయి వాళ్ళమ్మ గిన్నె కడిగి తినబెట్టి కొడుకును హత్య చేసేంత, ఎన్కౌంటర్ చేసేంత ఏమొచ్చింది నీకు? ఒకవేళ నక్సలైట్ అయితే ఈ దేశంలో ఈ దేశ ఈ దేశంలో ఉన్న సైనికులను వాళ్ళను వీళ్ళనో పోలీసులను చంపినని చెప్తారు కదా, మరి ఎందుకు పోయిండు మంత్రి? మంత్రి వాళ్ళ ఇంటి ఇంటికి ఎందుకు పోయిండు? వాళ్ళ అమ్మని ఎందుకు పక్కన కూర్చుని పెట్టుకొని ప్లేటు కడిగి మరి తినేదాకా ఎందుకు చూసిర్రు? అప్పుడు తెలియదా మరి నక్సలైట్ అని?
అంటే ఈ దేశ మెజారిటీ ప్రజల అభిప్రాయాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం ఆ కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, వాటికి హక్కు లేదా ఈ సహజ సంపద మీద, దేశ సంపద మీద? దాన్ని పంచిపెట్టే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది కదా.
ఇప్పుడు ఒక్కటి అన్నా, ఏదైనా లిమిట్లో ఉంటుంది. ఇప్పుడు నీ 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 ఇల్లు రోడ్డుకి ఇల్లు ఉంటుంది, రోడ్డు పోతే కొంచెం కొంచెం అవుతుంది ఎక్స్టెండ్ అనేది, మొత్తం ఎక్స్టెండ్ అయితే ఊకుంటావా? ఊకోవు కదా. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ పోతుంది, ఆ ప్రాజెక్ట్ పోయినప్పుడు నీ ల్యాండ్ నీ ల్యాండ్ అంతా పోతే నీ పోరాటం నువ్వు చేస్తావు, నీ హక్కు అది, వాళ్ళ హక్కు బరాబర్ హక్కు ఉంటుంది. ఆ హక్కు ఉన్నప్పుడు ఆ హక్కును హక్కును కాలరాసే హక్కు నీకెక్కడిది? ఒకవేళ నిజంగానే సహజ సంపద ఈ సమాజానికి ఉపయోగ ఉపయోగపెట్టాలనుకుంటే వాళ్ళకి చెప్పు, ఆదివాసీ గిరిజనులకు మీరు మీరు ఇట్లా డెవలప్ కావాలని చెప్పు, ఫస్ట్ డెవలప్ చేసి చూపెట్టు. ఏ సంపద ఉందో ఈ దేశ ఈ దేశం ఈ దేశంలో పెట్టి అక్కడ స్కూల్స్ లేవు, వాళ్ళకు వాళ్ళకు వసతులు ఉండవు, వాళ్ళకు రోడ్ ఉండదు, వాళ్ళకు బస్సు ఉండదు, వాళ్ళకు కరెంట్ ఉండదు, అవి ఇచ్చి చూపెట్టు, నీళ్ళు ఇచ్చి చూపెట్టు. ఆ సమా ఆ సమాజంలో బతుకుతున్న ఆదివాసీ గిరిజన బిడ్డలకు నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, బడిచ్చి, గుడిచ్చి చూపెట్టు. అప్పుడు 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 నీ మీద నమ్మకం వస్తుంది
అంటే నీ హక్కుల కోసం ఆయుధాలు పట్టుకొని మిగతా కుటుంబాలు బలి చేసుకుంటావా?
అన్న. ఒకటి మీ కాంట్రావర్సీ మీ కాంట్రావర్సీ కోసము మీ కాంట్రావర్సీ కోసం నేను మాట్లాడతలేను.
ఇప్పుడు నీ నీ హక్కుల కోసం నువ్వు నీ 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 హక్కుల కోసం
ఫస్ట్ థింగ్, ఆయుధాలు పట్టుకోమని నేను చెప్తలేను. వాళ్ళను కూడా నేను రిక్వెస్ట్ చేసినా రిక్వెస్ట్ చేస్తున్నా.
నేనేమంటున్నా, ఇప్పుడు నీ హక్కుల కోసం నువ్వు పెన్ను పట్టుకొని పోరాటం చేస్తున్నావా, గన్ను పట్టుకొని పోరాటం చేస్తున్నావా?
నేను అదే చెప్తున్నానా, ఎవరైతే గన్నులు పట్టుకొని ఉద్యమం చేస్తా ఉన్నారో వాళ్ళని సమాజంలోకి రమ్మని చెప్తున్నా. పెన్నులను గన్నులుగా, ఆ గన్నుల శబ్దాన్ని పెన్ను రూపకంలో ఈ సమాజానికి చెప్పి మన హక్కులు మనం సాధించుకుందామని మేము కూడా ఎవరైతే సమాజం గురించి మాట్లాడుతున్నామో వాళ్ళని చెప్తా ఉన్నాము. చాలామంది కూడా లొంగిపోయారు. ఆ లొంగిపోయిన వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, దయచేసి చెప్తున్నా, మీరు ప్రభుత్వానికి మీరు విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎవరినైతే ఈ నరేంద్ర మోడీ సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో, మీరు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయండి, వాళ్ళందరూ లొంగిపోవాల్సిన అవసరం ఉంటుంది, లొంగిపోతారు, కాస్త మీరు ఎన్కౌంటర్లు ఆపండి అని, ఆపరేషన్ కగార్ని ఆప ఆపాలని విజ్ఞప్తి చేయాలని వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకు ఆపినావు పాకిస్తాన్ మీద యుద్ధం ట్రంప్ కోసం? ఎందుకు ఆపుతలేవు ఆపరేషన్ కగారు? అంటే నీకు వేరే దేశం మీద ఉన్న ప్రేమ ఈ దేశం మీద ఎందుకు లేదు?
ఇప్పుడు
ఇప్పుడు బార్డర్లో బార్డర్లో ఒక సైనికుడు ఈ దేశం ప్రాంతేతరుడు ఈ దేశంలోకి వస్తే ఊరుకోడు. కానీ ఆదివాసుల గురించి మీరు ఎంతసేపు ఆయుధాలు పట్టుకురు ఆయుధాలు పట్టుకురు అని అంటున్నారని, అదే ఆదివాసులు వాళ్ళ అడవి హక్కుల కోసం వాళ్ళు జీవనాధారం జీవనాధారంతో బతుకుతున్న అడవి కోసం కొట్లాడుతారని మీకెందుకు అర్థమైతలేదు? నాకు అర్థం కాదు.
సో ఇప్పుడు మీరు అంటున్న పాకిస్తాన్ వాళ్ళు బార్డర్ అవతల ఉన్నారు, వీళ్ళు మన దేశంలో ఉన్నారు. హిడ్మా లాంటి శక్తులు సమాజంలోకి వస్తే వాళ్ళు ఇంకా ఇంకింత సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారనే ఒక ఒక భయంతో కేంద్ర ప్రభుత్వం లేదు.
నేను అదే అంటున్నానా నేను అదే అంటున్నా. ఇప్పుడు అది వెనక అది వెనక ఉంటారా లేకపోతే కావాలని చేసిరా అనేది కొద్ది రోజులలో వస్తాయి. అన్ని ప్రశ్నలు లేవనెత్తుతా ఉన్నారు. పౌర హక్కుల సమాజం కావచ్చు, ఎవరైతే వామపక్ష భావజాలం ఉంటుందో వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. తెలుస్తుంది రేపు రేపు ఎన్కౌంటర్ జరిగిందా, కావాలని హింసించి చంపిర్రా, ఎవరైతే ప్రజల్లో వస్తున్న ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటికి సమాధానం అనేది వస్తుంది. వాటికి సమాధానం వచ్చినాక మోడీ గారు ఏం సమాధానం చెప్తారు, హోంమంత్రి గారు ఏం సమాధానం చెప్తారు, అక్కడున్న మంత్రి గారు మంత్రి గారు ఏం సమాధానం చెప్తారు, అక్కడున్న ప్రభుత్వం ఏం సమాధానం చెప్తారు అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అనే పదాన్ని వాడ వాడకండి. నేను ఇంకొకటి చెప్తున్నా, పనికి మాలిన కొడుకులంతా మాట్లాడితే, ఛానళ్ళల్లో మాట్లాడితే కిందొచ్చి కామెంట్లు పెట్టినంత మాత్రాన, చిల్లర చిల్లర కామెంట్లు పెట్టినంత మాత్రాన ఎవడికి ఎవడు భయపడడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను ఏదైనా తప్పు మాట్లాడితే ఆ తప్పు మాట్లాడిన దానికి కౌంటర్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది, కౌంటర్గా వేయాల్సిన అవసరం ఉంది. ఎస్, నీకు డెఫినెట్లీ హక్కు ఉంది, పోయి కేసు పెట్టు. తల్లిదండ్రులను తీసి తల్లి మీద, తండ్రి మీద, కుటుంబ సభ్యుల మీద కామెంట్లు పెట్టడం ఏంది? సిగ్గుమాలిన పనికి మాలిన వెధవలు కాకపోతే. ఈ ఈ కోవట్ల పేటిఎం బ్యాచ్ ఇదంతా, ఈ పేటిఎం బ్యాచ్ అంత వచ్చి నయా రూపాయి రెండు రూపాయలతోటి మా పేర్ల మీద బతుక్కుంటా పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతా ఉన్నారు. ఏం చేస్తారు? ఏమవుతుంది?
నీ అభిప్రాయం నువ్వు చెప్పినప్పుడు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పుకునే హక్కు కదా.
హక్కు ఎట్లా ఉంది? అమ్మ అమ్మను చెల్లెను ఇంట్లో తిట్టే హక్కు ఉందా? ఎవడు నువ్వు? ఈ సమాజం కోసం ఇప్పుడు హిడ్మా గారి తల్లి ఉంది, చూస్తురు కదా వీడియోలు, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ వాళ్ళ శారీ శరీరం ఎట్లున్నది, ఎంత కష్టం చేసుకొని బతుకుతుర్రు, వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయని చూస్తురు కదా. ఈ సమాజం కోసం ఆలోచించే ఆలోచించే వాళ్ళను కన్న తల్లులను తిట్టడమా మీ పని?
సో ఎంతో మంది పోలీసులను పొట్టన పెట్టుకున్న హిడ్మా లాంటి వ్యక్తులకు మీరు ఆ సానుభూతి చూపెడుతూ మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే, నాలాంటి యువకులకు, ఆ కెమెరా పట్టుకున్న లాంటి యువకులందరినీ కూడా మీరు మళ్ళీ అడిగిబాట పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు నక్సలిజం ఆ చివరి శ్వాస తీసుకుంటుంది, ఇప్పుడు అయిపోతుందనే టైంలో మళ్ళీ మీరు ఊపిరి పోస్తున్నట్టు అనిపిస్తుంది ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా.
ఇప్పుడు నేను నేను క్లియర్గా చెప్తున్నా, నేను ఎవరైతే పోలీసులను చంపే వాళ్ళని కానీ అటు చంపే వాళ్ళనైనా ఇటు చంపే వాళ్ళనైనా ప్రోత్సహించడం లేదు. కానీ వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయి, వాళ్ళ హక్కులకి ఎట్లా వేయాలి, షెడ్యూల్ ఫైవ్ ఏంది, షెడ్యూల్ సిక్స్ ఏంది, రాజ్యాంగం ఏం చెప్తుంది అనేది రాజ్యాంగాన్ని అమలు పరిచే కేంద్ర ప్రభుత్వం దగ్గర కదా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి కదా.
కేంద్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి. మాకు ఎవరిని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో ఉన్న ప్రజలను విడదీసి పరిపాలించాలనే ఆలోచన ఎవరికి ఉందో ప్రజలకు తెలుసు. మేము సమాజం కోసం మాట్లాడుతున్నాం, సమాజంలో ఉన్న వాళ్ళను. ఇప్పుడు మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఒక జర్నలిస్టు, మీరు పెన్నుతోటి పనిచేస్తారు. మిమ్మల్ని గన్ను పట్టుకో అని చెప్తలేను నేను. ఆ పెన్నును సమాజానికి ఇంకా పదునుగా ఎట్లా వాడాలనో అది నేర్చుకోండి అని చెప్తున్నా తప్ప ఎవరిని నేను రెచ్చగొట్టాల్సిన అవసరం నాకు లేదు. రెచ్చగొడితే నాకేం వచ్చేది లేదు. చదువు ముఖ్యం, చదువే ముఖ్యం. ఆ చదువే ఈ సమాజానికి ఏం మంచి చేయనో నేర్పుతుంది అంతే తప్ప, ఇప్పుడు మేము చదువుకొని ఈ సమాజం గురించి మాట్లాడుతున్నాం తప్ప మేము అడవులలో పోయి ఏం నేర్చుకుని వచ్చి చెప్తలేం కదా ఈడ.
సో మీరు ఇప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టి మరి యువత అందరికీ మీరు ఇక అడవి బాట పట్టకండి, రాజ్యం చేతిలో బలైపోతారు, ఇక బంద్ చేయండి అని చెప్పి.
అదే మేము మేము చెప్పేదే అది, మేము చెప్పేదే అది. సన్నాసులకు కొంతమందికి అర్థం కాదు, అర్థం కాకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, మమ్మల్ని మాకు ఏదో కామెంట్లు పెడతా ఉంటారు. కానీ మేము చెప్పేదే అది. వాళ్ళను అడవిలో ఉన్న సమస్యలను ఈ సమాజంలోకి వచ్చి, ఈ జనారణ్యంలోకి వచ్చి సమా సమస్యలను చెప్పుమనే చెప్తున్నాం. వద్దు, గన్నులు అనేటివి వద్దు. ఆ గన్ను పట్టుకోవాల్సింది పోలీసులు పట్టుకోవాలా. మన దేశంలోకి ఎవడన్నా ఎవడన్నా వేరే చర్యలకు పాల్పడితే వాళ్ళు చేయాలని నిన్న విజ్ఞప్తి చేస్తున్నాం.
సో అంటే ఇక రానున్న రోజులలో ఇట్లాంటి కార్యక్రమాలు ఉండే ఇక బూటకపు ఎన్వాళ్ళు ఈ బూటకపు ఎన్కౌంటర్లు అనే ఫ్లెక్సీలు అనబడే మీలాంటి కార్య ఇట్లాంటి కార్యక్రమాలు అయితే ఉండే అనుకుంటున్నాను.
ఉండొద్దు, ఉండొద్దు,
ఎందుకంటే నక్సలిజం అంతరించిపోతే ఇంకేముండదు.
ఉండొద్దు కూడా ఉండొద్దు, ఉండొద్దు. ఇప్పుడు నక్సలిజం అనేది నక్సలిజం అనేది దాన్ని వేరే అర్థంగా తీసుకుపోతాం. మంచిగా ఆలోచిస్తే ఈ సమాజం గురించి ఆలోచించేటోళ్ళు అనేది తెలుస్తుంది. ఎర్రజెండా అనేది ఒక ఒకప్పుడు ఎర్రజెండా అంటే ఏంది, ఒక స్ఫూర్తి, స్ఫూర్తిదాయకం. ఇప్పటికీ ఉంటుంది, ఎప్పటికైనా ఉంటుంది. అది మీకు కూడా ఉంటుంది. ఏదో మీరు మైక్ పట్టుకున్నంత మాత్రాన బయటికి చూపెట్టుకోకపోతే అది ప్రజలకు తెలియకుండా ఏముండదు.
అంటే అడవిలో నక్సలైట్లు అంతరించిపోయి సమాజంలో నక్సలైట్లు పెరుగుతారంటారా?
అవును, అంటే నేను ఏమంటున్నా, మీరు అనుకున్న మీరు కాంట్రవర్షియల్గా అది చేయాలనుకుంటే దానికి నేనేం చేయలేను. నేను ఏమంటున్నా అంటే పెన్ను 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 చదువు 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 చదువుతూనే వస్తుంది. వాళ్ళు ఎందుకు అడవిలో ఉంటుర్రు, ఇంకా ఈ సమాజానికి ఎందుకు దూరం అయ్యారు, ఇది ఆలోచించాల్సింది. వాళ్లకు దూరమైన బడిని దగ్గర చేయి, వాళ్లకు దూరమైన గుడిని దగ్గర చేయి, వాళ్ళకు అక్షరాలు నేర్పు, వాళ్ళకు చదువు నేర్పితే కదా ఈ సమాజంలో ఏముందనేది తెలిసేది. హైదరాబాద్ ఎవరికి తెలియదు, పక్కనున్న పట్నమే తెలియదు. అడవిలో ఉన్న ఆహారమే, అడవిలో ఉన్న సంపద మీదనే వాళ్ళు ఉంటారు తప్ప ఎక్కడనో రాజకీయ నాయ రాజకీయ నాయకులు కదా రాజకీయ నాయకులు కదా బిల్డింగ్లు బిల్డింగ్లు కట్టుకొని ఉన్నట్టు వాళ్ళకు ఉండదు. ఈ సమాజం గురించి మంచిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నన్ను ఎవరైతే అన్నలుగా పోరాటం చేస్తూ ఉన్నారో అడవి బాట వదిలి ఈ సమాజంలోకి వచ్చి అదే అడవి కోసం సమాజం నుంచి కొట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.